అందరికీ నమస్కారం, welcome to our channel. Venu Swamy గారి మీద వస్తున్న ఎన్నో వాదనలతో ఇప్పుడు మనతో మాట్లాడడానికి జ్యోతిష్య పండితులు శ్రీ Subhash Sharma గురుగారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, venu swamy గారు అంటే తెలియని వారు ఎవరు కూడా లేరని చెప్పాలి. నాగ చైతన్య శోభిత జాతకం చూసి 2027లో వాళ్ళు విడిపోతారు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. నిజంగానే జ్యోతిష్యం ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా చెప్పబడుతుందా?
చాలా మంచి ప్రశ్న అమ్మ. ఈ విషయం గురించి చాలామంది అడిగారు. కానీ సరే మనకెందుకులే ఒక బ్రాహ్మడి గురించి నింద వేయడము ఇవన్నీ ఎందుకులే అని అనుకున్నాము. సరే మీరు అడిగారు కాబట్టి ఒకటే విషయం చెప్తాను. సరే నాకు ఆయన గురించి వ్యక్తిగతంగా ఏం తెలీదు, ఆయనకు నాకు ముఖపరిచయం కూడా లేదు. సరే ఆయన గురించి పక్కన పెడితే venu swamy గారు ఎన్నో జాతకాలు చెప్పారు, ఎన్నో రకాలైనటువంటి జాతకాలు, సినీ ప్రముఖుల జాతకాలు, రాజకీయ నాయకుల జాతకాలు, ఇలా అందరి. కానీ జ్యోతిష్యం అనేటటువంటిది కొన్ని ఎథిక్స్తో కూడుకున్నటువంటి వ్యవహారం. కొన్ని మనకు కూడా పరిమితులు ఉంటాయి. జ్యోతిష్యం ఏం చేసింది, ఇలా జరిగేటటువంటి అవకాశాలు ఉంటాయి అని మాత్రమే సూచిస్తుంది తప్ప ఇలా ఖచ్చితంగా జరుగుతుంది అనేటటువంటి విషయాలు ఎక్కడా కూడా చెప్పలేదు. ఇంకోటి ఏంటంటే ఇది కలియుగము. కలియుగంలో జ్యోతిష్యం అనేటటువంటిది కేవలం అంచనా అని మాత్రమే చెప్తాం. ఎందుకంటే పూర్వకాలంలో కానివ్వండి, లేదా గత 100-2 సంవత్సరాల వెనకకు వెళ్తే కనుక జ్యోతిష్యం అనేటటువంటిది కొన్ని రకాలుగా చెప్పింది చెప్పినట్టుగా జరిగేటటువంటి దాఖలాలు ఆ కాలయుగంగా జరిగేవి. కాలానుగుణంగా ఎన్నో రకాలైనటువంటి పరిస్థితులు మార్పు చెందుకుంటూ వస్తున్నాయి. కనుక జ్యోతిష్యం చెప్పేటటువంటి విధానంలో కూడా కొన్ని విలువలు ఉన్నాయి, కొన్ని ఎథిక్స్ ఉన్నాయి. ఆ ఎథిక్స్ని పక్కన పెట్టి ఎవరైతే జ్యోతిష్యం చెప్తారో వాళ్ళు ఎప్పటికైనా పటాపంచలు కావాల్సిందే. అలాంటి ఒక తరహానే venu swamy గారు ఈ రోజున ఎన్నో రకాల ట్రోలింగ్స్, నానా రకాలైనటువంటి బూతులు పెడుతున్నారు, నానా రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. ఎంత డబ్బు ఉన్నప్పటికీ, ఎంత ఫేమ్ ఉన్నప్పటికీ ఒక వ్యక్తితో గౌరవం తీసుకోలేనటువంటి ఒక బ్రాహ్మడు ఉన్నా కూడా వేస్ట్. ఏదో డబ్బు ఉంటుంది, పలుకుబడి ఉంటుంది, ఏదో ఫేమ్ అవ్వచ్చు అని అలా ఆలోచిస్తే విలువలు పక్కన పడేయాలి. మనము తెగించి మనం కెమెరా ముందుకు వచ్చి మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఈ రోజున ఫేమ్ అయిపోతాం.
అంటే గురుగారు, ఒకరు వ్యక్తిగత జీవితాన్ని ఇలా నలుగురిలో పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది చాలా మటుకు ఖండించవలసినటువంటి విషయం అమ్మ. నిజంగా అంటే జాతకం ఎలా చెప్పాలి అనేటటువంటిది కూడా మనకు కొన్ని ఎథిక్స్. ఎవరైతే పర్సనల్గా మనకు మా జీవితం ఎలా ఉంది అని అడిగితే వాళ్ళకి చెప్పడంలో తప్పేం లేదు. కానీ వారెవరో సంబంధం లేదు, ఈయనకు సంబంధం లేదు, వాళ్ళకు సంబంధం లేదు. ఏదో గతంలో ఒక విషయం నేను అంచనా వేసి చెప్పాను, ఇక అది నిజమయ్యింది, ఇక దాన్ని పట్టుకొని నేను వీళ్ళ జాతకం పూర్తిగా, నిజంగా నాకు నాగ చైతన్య గారు కానీ శోభిత గారు కానీ జాతకం తెలియదు.
అది నిజమైంది.
కాబట్టి జాతకం తెలియనప్పుడు వాళ్ళ జీవితం గురించి వాళ్ళు కలిసి ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే గతంలో ఒక ఇబ్బంది జరిగింది, మళ్ళీ అలాంటి ఇబ్బంది రాకుండా వాళ్ళ జీవితాంతం కలిసి ఉండాలి అని నేను వాళ్ళని ఆశీర్వదిస్తున్నాను. కానీ ఇలా విడిపోతారు అనేటటువంటి చెప్పడం అవాస్తవం. ఇంకోటి ఏంటంటే జాతకంలో నువ్వు విడిపోతావు, నీకు ప్రాణగండం ఉంది, నువ్వు చనిపోతావు, లేదా నీకు ఈ రకమైనటువంటి ఇబ్బందులు ఇది చెయ్యకపోతే నువ్వు జీవితంలో ఇక పైకి ఎదగలేవు అని చెప్పడము చాలా మట్టుకు అది నిషిద్ధమైనటువంటిది.
అంటే గురుగారు ఇప్పుడు అదే అడుగుదాం అనుకున్నానండి. చాలా మంది జాతకం చూపించుకోవడానికి వస్తూ ఉంటారు.
అవును.
అంటే నిజంగానే అందులో తెలుస్తుందా గురుగారు ఎప్పుడు ప్రాణగండం ఉంటుంది, లేకపోతే ఎప్పుడు వాళ్ళ ఇంట్లో అశుభాలు జరుగుతాయి, ఇవన్నీ కూడా తెలిసే ఛాన్స్ ఉంది అంటారా?
100% జ్యోతిష్యం అంటేనే మనము అన్ని గ్రహాల యొక్క దాని యొక్క పరిభ్రమణము, గ్రహాల యొక్క అనుకూలత, దాని యొక్క విధానం మనిషి మీద ఏ రకంగా ఇంపాక్ట్ చూపిస్తుంది అనేటటువంటిది జ్యోతిష్య పరిజ్ఞానం ఉండి అంచనా వేసి మాత్రమే చెప్తాము తప్ప, ఇది చెప్తున్నాము ఇది ఇప్పుడు ఉదాహరణకు నీ జాతకంలో కుజదోషం ఉందమ్మా, నీకు వివాహం కాదు అని చెప్పడానికి లేదు. జాతకంలో కుజదోషం ఉన్నా ఏదున్నా వివాహం అవుతుంది. కానీ కుజదోషం ఉండడం వల్ల నీ జీవితంలో ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి అని చెప్పడమే జ్యోతిషం తప్ప, ఇక నీకు కుజదోషం ఉంది, ఇక నీకు వివాహం కాదు, లేదా వివాహమైన వెంటనే భర్త చనిపోతాడు, భార్య చనిపోతుంది, నీకు పిల్లలు ఇది కాదు జ్యోతిష్యము. అమ్మ నువ్వు పెళ్లి చేసుకుంటున్నావు, శుభం, నీకు జాతకంలో ఇగో ఈ లోపం ఉంది, ఇది కొద్దిగా సరి. ఇప్పుడు దృష్టి లోపం ఉన్నటువంటి వాడికి రక్షణగా ఐ బ్యాంక్కి ఏదో మనం ఏదో ఒక దేన్ని ట్రీట్మెంట్ తీసుకుంటాము. అలాగే జాతకంలో ఏదైనా లోపం ఉన్నప్పుడు దాన్ని సరిదిద్దడానికి మనం విధానాలు పరిహారాలు చెప్పాలే తప్ప, నువ్వు చేసుకోకపోతే ఏదో అయిపోతుంది అని చెప్పడం చాలా మట్టుకు అది ఖండించవలసింది.
పరిహారాలు.
ఇప్పుడు venu swamy గారు కూడా చేస్తున్నటువంటిది ఏంటి, ఎవరో జాతకంలో తొంగి చూసి ఆయన ఫేమ్ అవ్వడం కోసము లేదా ఆయన సెలబ్రిటీ అవ్వడం కోసము ఇలా లేనిపోని జాతకాలు చెప్పి లేనిపోని ఇబ్బందులు తీసుకొచ్చి పెట్టి ఇది ఎవరిని ఉద్ధరించడానికి, దీని ద్వారా ఏం మెసేజ్ ఇద్దామని చెప్పడానికి అనేటటువంటి అర్థం కాదు. ఆయన కూడా చాలా ఇంటర్వ్యూస్లో నేను సెలబ్రిటీస్ జాతకాలు చూసాను, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను, ఈ వీళ్ళింటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళడం ఒక పద్ధతి. అట్లయితే మేము చాలామంది ఇంటికి వెళ్ళాము, మరి అందరి జాతకాలు నేను బోర్డు మీద కూర్చుండి రాయాలి కదా. మాకు కొన్ని విలువలు, అంటే మాకేని కాదు బ్రాహ్మడికి కొన్ని విలువలు, ఎథిక్స్ ఉన్నాయి. అడిగితేనే జాతకం చెప్పాలి, సొంత ఇంటి వాడైనా సరే. అడగకుండా నువ్వు అదైపోతావు ఇదైపోతావు, నీ రాశి అది, నీ నక్షత్రం ఇది అని ఎప్పటికీ కూడా చెప్పేటటువంటి అవకాశం నాకే కాదు ఏ బ్రాహ్మడికి కూడా ఉండవు. ఇంకోటి ఏంటంటే ఆయన సరే జాతకాల విషయం పక్కన పెడితే 100లో 10 నిజమవుతాయి, 190 అబద్ధం కావచ్చు, ఏదైనా జరగవచ్చు జాతకంలో.
అవును. ఆయన చెప్పిన వాటిలో కొన్ని నిజమయ్యాయి, కొన్ని నిజం కానివి కూడా ఉన్నాయనే చెప్పుకోవచ్చు మనం.
కొన్ని నిజమయ్యాయి, కొన్ని అబద్ధ. అంటే నూటికి అంటే ఇప్పుడు మూర్తి గారి ఇంటర్వ్యూ చూసిన తర్వాత ఆయన చెప్పిన జాతకాల్లో 100కి 90% జాతకాలు ఫెయిల్యూర్ అయ్యాయి. ఏదో ఒక జాతకం అంటే 100లో ఒక రాయి వేస్తే ఎలా తగిలిందో అలా తగిలిందని TV5 మూర్తి గారు చెప్పారు.
అవును.
అవన్నీ చూడడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ జ్యోతిష్యానికి కొన్ని సరే ఆయన గురించి నేను ప్రత్యేకంగా మాట్లాడడానికి మనం కాదు, జ్యోతిష్యంలో కొన్ని ఎథిక్స్ ఉన్నాయి. ఆ ఎథిక్స్ పాటించి సరే మీరు బ్రాహ్మణులు అన్నప్పుడు నువ్వు ఏదో ఒక ఇప్పుడు తాంత్రిక విధమైనటువంటి పూజలు చేస్తున్నావు, కామాఖ్య అనేటటువంటి పూజలు చేస్తున్నావు.
అవును,
ఆ పూజలు చేసినంత మాత్రాన నేను కూడా తినాలి, నేను కూడా తాగాలి, నేను కూడా దుంకాలి, నేను కూడా పబ్బులకు పార్టీలకు వెళ్ళాలి అని ఒక బ్రాహ్మడికి ఉన్నటువంటి ఎథిక్స్ పాటించకపోతే మనకు బ్రాహ్మణులు ఎవరు అనరు. సరే, నీకు విద్య ఉండొచ్చు, విద్వత ఉండొచ్చు, ఏదైనా ఉండవచ్చు. కానీ బ్రాహ్మడి యొక్క విలువలు ఏంటి? నువ్వు తాంత్రిక పూజలు చేసినంత మాత్రాన మనం బ్రాహ్మణులం కదా, బ్రాహ్మడికి ఉండవలసినటువంటి ఎథిక్స్ ఏంటి అవి కూడా ఆలోచించాలి కదా. సరే, నేను ఆ పూజలు చేస్తున్నాను కదా, నేను మటన్ తినడం ఏంటి, మాంసం తినడం ఏంటి అని చెప్పి మనము ఎప్పటికైనా అలా విర్రవీగాము, అలా మనల్ని మనము గొప్పగా చెప్పుకున్నాం అనుకోండి, ఆ అమ్మవారు ఎప్పుడో ఒకప్పుడు కింద పారేస్తుంది. అదే ఇప్పుడు ఆయనకు ప్రారంభమైంది. కనుక ఇప్పటికైనా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే నానా విమర్శలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. కనుక నీ జాతకము నీ దగ్గరికి పర్సనల్గా వస్తే చెప్పు, దాంట్లో తప్పేం లేదు. కానీ వాళ్ళ జాతకాన్ని కూడా నేను బోర్డు మీద వేసి చూపిస్తాను, ఇగో నా దగ్గరికి ఇంతమంది వచ్చారు, ఫలానా ఈయన జాతకం ఇది అని చెప్పడానికి కూడా శాస్త్రమునందు మనకు అవకాశము లేదు. కనుక వేణుస్వామి గారికి చెప్పవలసినటువంటి విషయం ఏంటంటే, ఇక నుంచైనా సరే మీరు ఆల్రెడీ గతంలోనే నేను సెలబ్రిటీ జాతకాలు చెప్పను, రాజకీయ నాయకుల జాతకాలు చెప్పను అని ఎవరి మీద ప్రమాణం చేశారు?
అవును,
కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి మీద, అలాగే మన తల్లి అయినటువంటి కామాఖ్య అమ్మవారి మీద మీరు ప్రమాణం చేసి చెప్పడము ఎంతవరకు ఇది సమంజసం కానే కాదు.
సమన్వయం అని చెప్పాలి.
అలా చేసి కూడా మీరు మాట తప్పారు అని అంటే మీ ఫేమ్ కోసం, ఇప్పుడు ఫేమ్ కావాలంటే ఎలాగైనా సంపాదించవచ్చు, దానికి బ్రాహ్మడు అనే ముసుగు వేసుకొని సంపాదించాల్సిన అవసరం లేదు. అలా సంపాదించాలి అంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి. దానికి బరి తెగించి నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నువ్వు అది ఇది సరే 100లో 10 రాళ్ళు వేసాము, అది నిజమైతే నిజమైంది, అబద్ధమైతే అబద్ధమైంది, ఈయన ఇలా చెప్పారు అలా చెప్పారని చెప్పి మనం కూడా 100 రకాల ఫేమ్లు సంపాదించవచ్చు. కానీ అది ఎప్పటి వరకు ఉంటుంది? నిజము నిలకడ మీద ఉన్నప్పుడు మాత్రమే ఉంటుంది. అది కాస్త అబద్ధమైందా ఇక అప్పటి నుంచి మనిషికి అనేక రకాల ఇబ్బందులు మొదలవుతాయి. నువ్వు అలా చెప్పావు, ఇలా చెప్పావు, అది చేసావు, ఇది చేసావు, ఇలా నానా రకాలుగా మొదలవుతుంది. కాబట్టి అలా చెప్పకూడదు అని నా వ్యక్తిగత అభిప్రాయాన్ని వేణుస్వామి గారితో చెప్తున్నాను. జాతకము, జ్యోతిష్యము అది కేవలం డబ్బు సంపాదించడం వేరే పద్ధతి. ఇప్పుడు నేను నా వృత్తి ఏంటి? జ్యోతిష్యం చెప్పడం. జ్యోతిష్యం మీదే నా ఆధారం ఉంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క బిజినెస్ ఉంటుంది. కానీ ఇక్కడ డబ్బు సంపాదించడం అనేటటువంటిది కూడా మీరు ఎప్పుడూ కూడా వ్యక్తిగతంగా తీసుకోకూడదు. డబ్బు సంపాదించండి, కానీ అది మీరు చెప్పే జ్యోతిష్యాన్ని బట్టి మీ దగ్గరికి ఎవరైతే వస్తారో వాళ్ళని ఆశ్రయించి మీరు తీసుకోండి, తప్పు లేదు. నువ్వు ఎన్ని తీసుకున్నావు ఏం కథ అనేది మనకు సంబంధం లేదు. కాకపోతే జ్యోతిష్యము ఎథిక్స్ కొన్ని ఉంటాయి, దాని విలువలను పాటించి జ్యోతిష్యం అనేది చెప్పండి. ఎప్పుడైనా సరే బహిరంగంగా మన ఇప్పుడు రాజకీయ నాయకులు జాతకాలు చెప్పడము అని అంటే గనక అది వాళ్ళు వ్యక్తిగతంగా వచ్చి చెప్పి అడిగితే బాగుంటుంది. ఇప్పుడు ఒక పార్టీ గురించి చెప్పు, తప్పు లేదు. అంటే ఎందుకు తప్పు లేదు మీన్స్ వాళ్ళు ప్రజలలో ఉన్నటువంటి వాళ్ళు, ప్రజల యొక్క అండదండలతో గెలిచినటువంటి వారు, అలాంటి వారికి చెప్పడంలో తప్పు లేదు. ఎందుకంటే వాళ్ళు ప్రజలతో ఫలానా గెలుస్తుంది, గెలవదు, రెండే.
అంటే అభివృద్ధికి సంబంధించినది కాబట్టి.
అభివృద్ధికి సంబంధించినటువంటి విషయాలు చెప్పండి, తప్పు లేదు. కానీ పర్సనల్ జాతకాలు, అరే నీకు ఈ శని బాగాలేదు, మళ్ళీ నీకు ఈ గురువు అనుగ్రహం లేదు కనుక ఈ రెమెడీ అంటే ఆయన ఇంటెన్షన్ ఏంటంటే ఇలా చెప్పడం ద్వారా వాళ్ళు తప్పకుండా నా దగ్గరికి వచ్చి పూజలు చేయించుకోవాలి, వాళ్ళందరూ తప్పకుండా నా దగ్గరికి వచ్చి ఈ రెమెడీస్ చేసుకుంటే వాళ్ళకు బాగుంటుంది అనేటటువంటి ఆలోచనలు ఎప్పుడు కూడా చెప్పకూడదు. అలా చెప్పాలి అనుకుంటే నేను 1.25 లక్ష చెప్పొచ్చు. కానీ చెప్పకపోవడానికి రీజన్ ఏంటి? జ్యోతిషంలో కొన్ని విలువలు ఉన్నాయి, ఎథిక్స్ ఉన్నాయి. మీకు ఈ రకంగా జరిగే అవకాశం ఉంటుంది కనుక మీరు ఈ పరిహారం చేసుకోండి, ఇక్కడే కాదు ఎక్కడైనా సరే ఈ చిన్న పరిహారం చేసుకోండి అని చెప్పడానికే తప్ప, ఇప్పుడు జ్యోతిష్యము అంటే అర్థం ఏంటి? ఒక చీకటిలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని వెలుగుని ప్రసాదించడమే జ్యోతిష్యం. అంటే ఒక గాఢాంధకారంలో చిన్న దీపపు వెలుగైనా అతని జీవితానికి వెలుగు వస్తుంది. అలాగే జ్యోతిష్యంలో నీ జీవితంలో ఇలాంటి, ఇప్పుడు ఉదాహరణకు నాకు విడాకులయ్యాయి, లేదు నాకు ఏదైనా ఇబ్బంది కలిగింది, దానికి పరిహారం ఫలానా ఈ దైవాన్ని నమ్ముకోండి, ఈ దైవం మీకు మేలు చేస్తుంది అని చెప్పేటటువంటిదే జ్యోతిష్యం తప్ప, ఇది చెయ్యకపోతే నీకు ఏదో జరిగిపోతుంది, ఇది చేయకపోతే అలా చెప్పడం అనేటటువంటి రాంగ్. అలాగే నాగ చైతన్య శోభితా గార్ల జాతకంలో కూడా నిశ్చితార్థానికి శాస్త్రం మందు ముహూర్తం లేదు. మంచి నిశ్చితార్థం అంటే ఏంటి? పత్రిక రాసుకొని పలానా డేట్ రాసుకొని ఇగో పలానా ఈ సమయంలో ఈ ముహూర్తంలో వివాహము, పూలు పండ్లు ఇచ్చేసి మార్చేసుకుంటారు. దానికి ముహూర్తం అవసరం లేదు. చాలా మట్టుకు దానికి కూడా ముహూర్తాలు చూసుకుంటారు. సరే, ముహూర్తాలు చూసుకోవడంలో తప్పేం లేదు, దానికి శుభముహూర్తం ఇది చేసుకోండి అమ్మా అని చెప్తాం. కానీ దానిని అదే ఆ రోజు కూడా ఆయన చేసినటువంటి తప్పు ఏంటంటే షష్టాష్టకాలు అయ్యాయి, ఇక్కడ వీళ్ళిద్దరి జాతకంలో మళ్ళీ 2027లో విడిపోతారు అని చెప్పడము ఎంత తప్పు అంటే, వాళ్ళు కలిసి ఉండడానికి నువ్వు జాతకం చెప్తే ఏం కాదు, సరే నువ్వు కలిసి ఉండడానికి చెప్పావు అంటే ఎవరు విమర్శించరు.
అంటే ఆ రోజు శుభముహూర్తం ఉందా లేదా అనే దాని గురించి.
కానీ నువ్వు విడిపోతారు అని మన నోటితో మనం ఎప్పుడూ కూడా అనకూడదు. ఎందుకంటే ఒకసారి విడిపోతారు అని అన్నాం అనుకోండి, వాళ్ళ మైండ్లో అనవసరంగా మనం పొల్యూటేషన్ నింపినట్టు అవుతుంది, ఒక చెడు సందర్భాన్ని నింపినట్టు అవుతుంది.
ఒకవేళ జాతకాలు కలవకపోయినా ఈ పరిహారాలు చేస్తే బాగుంటుంది అని చెప్పినా కూడా ఒక విధంగా ఉంటుందని చెప్పుకోవచ్చు.
అట్లా అట్లా ఒక విధంగా ఉంటుంది. ఎందుకంటే అది సమంజసం. ఎందుకంటే అబ్బా! ఈ రకమైనటువంటి విధానం ఇవి చేసుకోండి, మీరు చాలా పిల్ల పాపలతో హ్యాపీగా ఉంటారు అని చెప్పడం వేరే, నువ్వు విడిపోతావు. ఆయన దృష్టిలో ఏంటంటే చెడు చెప్తేనే ప్రజలు నా దగ్గరికి వస్తారు, మంచి చెప్తే ఎవరు రారు అనే ఒక సైకలాజికల్ ఫీలింగ్ చాలా నింపేసుకున్నాడు ఆయన. ఇప్పుడు నేను మంచి చెప్పాను అనుకోండి, అయ్యో మీ జాతకం అద్భుతం అండి సూపర్ అని అన్నప్పుడు ఎవరు రారు కదా. కానీ ఆయన థీరీ ఏంటి? నేను చెడు చెప్పాలి, చెడు చెప్తేనే వాళ్ళు నాకు కాంటాక్ట్ చేస్తారు, వాళ్ళు నాకు ఫోన్ చేస్తారు అనే ఒక ఫీలింగ్ ఆయన మైండ్లో చాలా కూర్చుండిపోయింది. అది ఎప్పుడైతే తీసేస్తారో మైండ్లోకి వెళ్ళి ఆయన మంచి జ్యోతిష్కుడు అని పేరు తెచ్చుకుంటాడు. పేరు తెచ్చుకోవాలి, సెలబ్రిటీ స్టేటస్ రావాలి, 10 మందిలో నన్ను గుర్తుపెట్టుకోవాలి అని అంటే దానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. నేను కూడా ఈ సరే జ్యోతిషం అని పక్కన పెడితే మన నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చాలు, నేను కూడా సెలబ్రిటీ అయిపోతాను.
అవును.
కాబట్టి అలా కాకుండా నాగ చైతన్య శోభితా గారి జాతకం చాలా అద్భుతం. ఇప్పుడు అంత పెద్ద నాగార్జున గారు జాతకం చూపెట్టకుండానే పెళ్లి చేస్తారా? జాతకం చూపెట్టకుండానే ఇచ్చేస్తారా? సరే, జాతకము అనేటటువంటిది ఒక 50% చూసుకుందాం. ఎంత జాతకం కలిసినా, ఎన్ని ముహూర్తాల్లో పెట్టినా విడిపోయేటటువంటి వాళ్ళు విడిపోతున్నారు, కలిసే వాళ్ళు కలుస్తున్నారు. ఇక్కడ జాతకము అనేటటువంటిది కేవలము నీ జీవితం ఇలా చేసుకుంటే బాగుంటుంది అని ఒక మార్గాన్ని చూపెట్టేటటువంటిదే జాతకము తప్ప, నువ్వు ఇది చేసుకోకపోతే ఖచ్చితంగా విడిపోతావు, నువ్వు ఇది చేసుకోకపోతే నీకు ప్రాణగండం ఉంది, ఇది చేసుకోకపోతే నువ్వు చాలా లాస్ అయిపోతావు అనేటటువంటిది ఎప్పుడు కూడా చెప్పవు. నిజంగా అలా చెప్పకూడదు. కానీ మనకు తెలిసింది చెడు ఏదైతే ఉందో అది మనం తెలుసుకోవాలి, మంచి ఏదైతే ఉందో అది ఎదుటి వారికి చెప్పాలి.
అది ఇవ్వాలి.
ఇది జ్యోతిష్యం యొక్క లక్షణం. అంతే తప్ప నాగ చైతన్య గారు మళ్ళీ శోభిత గారికి నేను 10 మార్కులు ఇస్తాను, మళ్ళీ samantha నాగ చైతన్యకి 50 మార్కులు ఇస్తాను.
అవును,
మార్కులు ఇవ్వడానికి మనం ఎవరము? మనం కేవలము అమ్మవారి యొక్క ఉపాసకులు, అమ్మవారి సేవ చేసుకునేటటువంటి వాళ్ళు మాత్రమే మన యొక్క వృత్తి. ఏదో వాళ్ళ నమ్మకంతో వాళ్ళు ఒక కష్టం వచ్చింది, ఒక బ్రాహ్మణ దగ్గరికి గురువు గారి దగ్గరికి వెళితే బాగుంటుంది అనేటటువంటి ఒక ఆశతో వాళ్ళు వస్తారు. వాళ్ళ ఆశలను కూడా మనం క్యాష్ చేసుకున్నాము అంటే కనుక అది చాలా మట్టుకు రాంగ్. కనుక venu swamy గారు చేసినటువంటి ఈ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి చాలా ఖండించవలసినటువంటి విషయాలు. చాలామంది దాని గురించి ఫోన్ కూడా చేశారు, ఇట్లా మాట్లాడారంటే ఆయన గురించి మాట్లాడారు. సరే, మాట్లాడితే అనవసరంగా ఎందుకు, ఇప్పుడు బురద మీద రాయి వేస్తే బురద మన మీదనే పడుతుంది.
మళ్ళీ మన మీద పడుతుంది.
కనుక ఆయన గురించి మాట్లాడము ఈ రకంగా మనం ఇప్పుడు ఒక వ్యక్తిని సైలెంట్గా ఉంచితే ఏం కాదు. ఇప్పుడు మనమే కెమెరాలు తీసుకొని మనమే అన్నీ ఆయన ముందర పెడితే ఆయన మాట్లాడకుండా ఉంటాడా? ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. ఆయన స్వభావమే అంత. ఆ స్వభావం అని తెలిసి కూడా మనం ఈ రకంగా పెడతామంటే తప్పు ఫస్ట్ మనలో ఉంది అని తెలుసుకోవాలి.
అవునండి,
తర్వాత ఆయన మీడియా ముందుకు వస్తే చాలు, ఇక ఆయన పులి అయిపోతాడు. మీడియా లేకపోతే సైలెంట్గా ఆయన పని ఆయన చేసేసుకుంటాడు, అది ఎవరికి నష్టం లేదు. కానీ మనం మనంతటా మనం మీడియా ముందు వెళ్ళేసి మీరు అది చెప్పండి ఇది చెప్పండి అంటే ఆయన ఇష్టం వచ్చినట్టు చెప్పేస్తుంటారు. కనుక అది ఎంతవరకైనా కూడా ఇబ్బందే కలిగింది. ఇప్పుడు మేము ఇన్ని వందల వీడియోలు చేసాం, ఎప్పుడూ కూడా విడిపోతారు. అలాగే ప్రభాస్ గారి గురించి కూడా నిజంగా ఆరోగ్యం క్షీణిస్తుంది అని చెప్పేసి
అవును, ఆయన ఆరోగ్యం బాగా క్షీణిస్తుంది. అదేవిధంగా ఆయన సినిమాలు కూడా ఇంకేవి కూడా నడవవు అని కూడా చెప్పడం జరిగింది.
నడవవు, ఆయన ఇక ప్రభాస్ యొక్క స్టార్డమ్ పడిపోయింది. ఇలా ఎందుకు వ్యాఖ్యలు? ప్రభాస్ వచ్చి ఏమైనా అడిగాడా? నాగ చైతన్య వచ్చి అడిగాడా? samantha ఏమైనా వచ్చి అడిగిందా? నాగార్జున గారు మీకు ఫోన్ చేసి ఏమైనా అడిగారా? ఇవి అడగక ముందు మనం రాళ్ళు వేసి అనవసరంగా మన పరువు పోగొట్టుకొని అనవసరంగా ఒక్క అంటే బ్రాహ్మణ వృత్తిలో ఏ ఒక్కరు తప్పు చేసినా ఇక బ్రాహ్మణులందరూ అంతే అనే సైకలాజికల్ ఫీలింగ్లో ఉన్నటువంటి జనాల మధ్య మనం బ్రతుకుతున్నాము. ఏ ఒక్క బ్రాహ్మడు నాన్ వెజ్ తిన్నా, నువ్వు తాగినా తిన్నా, అది ఈయన తాగుతూ ఇక బ్రాహ్మణులంతా అంతే అనుకునేటటువంటి ఒక సమాజంలో బ్రతుకుతున్నాం అంటే మనం ఎంత గుట్టుగా బ్రతకాలి, ఎంత అంటే ఎంత హోదాగా బ్రతకాలి అనేటటువంటి తెలుసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇందాక మీరు అన్నట్టు గురుగారు, ఆయన ఇంకా నేను ఎవరి జాతకాలు కూడా చెప్పను అని చెప్పిన తర్వాత కూడా నాగ చైతన్య శోభితాలు వాళ్ళ జాతకం చెప్పడానికి కారణం కూడా నేను గతంలో నాగ చైతన్య అలాగే samantha జాతకం చెప్పాను, అదే విధంగా అప్పుడు చెప్పాను కాబట్టి అప్పుడు నాగ చైతన్యాన్ని, ఇప్పుడు నాగ చైతన్యాన్ని కాబట్టి చెప్తున్నాను, ఇంక ఇక మీద చెప్పను అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అంటే
కరెక్టే అమ్మా. ఇక్కడ ఇంకో విషయం ఆలోచించదు. సరే, వాళ్ళు విడిపోతారు అని చెప్పవలసినటువంటి అవసరం నీకేముంది? నీకు నాగార్జున గారు వచ్చి అడిగారా? సరే, ఇప్పుడు సినిమా రంగంలో చాలామంది 100కి 90% మంది అందరు రెండు రెండు పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళే. మీరు ఎక్కడ యూట్యూబ్లో సెర్చ్ చేసినా 1కి 2 పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళే.
అవునండి. అంటే నాగార్జున గారే చూసుకుంటే ఆయనది కూడా రెండో పెళ్ళి అని చెప్పాలి.
నాగార్జున గారు 2 పెళ్ళిళ్ళు చేసుకున్నారు కదా. సరే, వాళ్ళ వ్యక్తిగత విషయాల్లో మనం కలుగజేసుకోవడానికి మనం ఎవరం? ఆయన వచ్చి మనకి ఏమైనా అడిగాడా? ఆయన వచ్చి మనకి ఎవరి వ్యక్తిగత లైఫ్లో ఎవరికైనా ఉంటాయమ్మా పెళ్ళిళ్ళు అనేటటువంటివి, వాళ్ళ యొక్క మనస్తత్వాలకు సంబంధించినటువంటి విషయాలు.
బట్టి ఉంటుంది.
దాన్ని బట్టే వాళ్ళకు ఉంటుంది. మనం ఎంత పట్టి పట్టి గుర్రాన్ని చెరువు దాకా తీసుకెళ్ళినా అవి నీళ్ళు తాగించలేం మనం. అలాగే మనం ఎంత జ్యోతిష్యం చూసినా, మనం ఎన్ని గుణగణాలు చూసినా, ఎన్ని పంచాంగాలు చూసినా భగవంతుడు అనేవాడు ఉంటాడు.
అవునండి.
ఇప్పుడు విడిపోయేటటువంటి వాళ్లకు మనం ఒక కౌన్సిలింగ్ ఇచ్చి, అమ్మ విడిపోకండి, ఇలా ఉండండి బాగుంటుంది అని చెప్పేంత వరకే మన ప్రయత్నం తప్ప, మీరు విడిపోతే ఈ రకంగా అవుతుంది, విడిపోతే ఆ రకంగా అవుతుంది అని చెప్పడానికి మనకు అవకాశం ఉండదు. venu swamy గారికి కూడా అదే చెప్పడం జరుగుతుంది. బ్రాహ్మణులందరం కూడా మీకు చెప్పేది ఏంటి అంటే, మీరేదో జ్యోతిష పరిజ్ఞానం లేనటువంటి వారో లేదా జ్యోతిషంలో ఏమైనా తెలియనటువంటి వారో కాదు. జ్యోతిష్యం ఎంతో కొంత తెలిసే ఉంటుంది, ఎంతో కొంత నిష్ణాతులయ్యే ఉంటారు. జ్యోతిష్యాన్ని ఈ రకంగా వాడుకోకూడదు, జ్యోతిష్యాన్ని ఈ రకంగా వినియోగించుకోకూడదు. మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు చెప్పండి, తప్పు లేదు, దాన్ని ఎవ్వరు కూడా ఉద్దేశించి చెప్పరు. కాబట్టి ఇప్పుడు TV5 మూర్తి గారు కూడా అదే చెప్పారు. మీ దగ్గరికి వచ్చి ఏమైనా అడిగారా? వాస్తవమే, అడగలేదు. మీ వ్యక్తిగతంగా కుదరదు అనేటటువంటిది గుర్తుపెట్టు.
వ్యక్తిగతంగా అడిగితే కనుక చెప్పడానికి కుదురుతుంది.
ఆయననే కాదు, ఎవరైనా సరే వేణుస్వామినే టార్గెట్ చేసి అంటున్నాడని కాదు, ఆ స్థానంలో ఎవరున్నా కూడా ఇదే రకమైనటువంటి పద్ధతిని మనం చెప్తాం. వేదాలు ఉన్నాయి, వేదాంగాలు ఉన్నాయి, జ్యోతిష్యం ఉంది, మన బృహస్పరాశర గ్రంథం ఉంది, అలాగే వరాహమిహిరుడు రాసినటువంటి జ్యోతిష్యం, ఇలా మనకు ఎన్నో రకాల జ్యోతిష్యాలు ప్రామాణిక గ్రంథాలు. ఆ ప్రామాణిక గ్రంథాలు అనేటటువంటివి ఈ రకంగా జరుగుతుండవచ్చు అని ఒక సూచిత ఆధారంగానే తెలియజేసింది తప్ప ఖచ్చితంగా ఇదే జరుగుతుంది అని చెప్పడానికి నాకే కాదు, ప్రపంచంలో ఏ జ్యోతిష్కుడికి కూడా అర్హత లేదు, ఉండదు కూడా. మనము కేవలము నీ జాతకంలో ఇప్పుడు పుట్టబోయే పిల్లవాడికి ఏం చెప్తాము, ఇది మంచి నక్షత్రమా చెడు నక్షత్రమా, ఈ నక్షత్రంలో పుట్టడం వల్ల ఏమైనా ఇబ్బందులు జరుగుతాయా అనేటటువంటి తెలుసుకుని దానికి సరిపడా శాంతి కర్మలు ఉంటాయి. శాంతి కర్మలు చేసుకోవడానికి మనకు అవకాశం ఉంది. ఒక వివాహంలో ఏమైనా ఇబ్బందులు వచ్చాయి, విడిపోకూడదు, దానికి ఫలానా ఈ కార్యక్రమాలు చేసుకోండి, వీళ్ళు కలిసి ఉంటారు అని చెప్పడానికి మనకు ఉన్నాయి. ఈ రకంగా చెప్పాలి తప్ప విడిపోతారు, ఇక వాళ్ళు ఈ రకంగా ఉంటారు అని చెప్పడానికి అవకాశం లేదు. కాబట్టి నాగ చైతన్య శోభిత గారి జాతకం ఏది ఏమైనప్పటికీ నాకు వాళ్ళ జాతకం తెలియదు, వాళ్ళు కలిసి ఉండాలని కోరుకుంటున్నాను. పిల్లా పాపలతో చాలా హ్యాపీగా ఉండాలని వాళ్ళని ఆశీర్వదిస్తున్నాను. నేను పూజించే ఆ తల్లి జగన్మాత ఆశీర్వాదము, అలాగే వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం ఎల్లవేళ నుండి వాళ్ళు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను.
మీరు అన్నట్టుగా ఏదైనప్పటికీ కూడా నాగ చైతన్య అలాగే శోభిత కలకాలం కలిసి ఉండాలని కోరుకుందాం గురుగారు.
కలిసి ఉండాలి, పిల్లా పాపలతో చాలా హ్యాపీగా ఉండాలి. నాగార్జున గారు మన్మళ్ళు మన్మరాళ్ళతో చాలా హ్యాపీగా ఆడుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా.
ధన్యవాదాలు గురుగారు.